ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఏదైతే దుర్మార్గ పరిపాలన నడుస్తుందో ఏదైతే రాక్ష రాక్ష పరిపాలన నడుస్తుందో ఆ రోజున స్వాహంతం కోసం అల్లూరు సీతారామరాజు గారు ఏ రకంగా బ్రిటిష్ వారి మీద ఉద్యమం చేసి తన ప్రాణం అర్పించారో అదే విధంగా తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఈ రాష్ట్రం కోసం రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం రాష్ట్రంలో ఉన్న ప్రజల ధన మన ప్రాణ ప్రాణాల కోసం ఎంతో పోరాడినటువంటి ఒక ఉద్యమ వీరుడు ప్రజల కోసం పోరాడిన ప్రజా నాయకుడైన మన రఘురాము రఘురామకృష్ణరాజు గారికి ఈ రోజున నర్సాపురం ఎంపీ టికెట్ కేటాయించకపోవడం చాలా దురదృష్టం ఎందుకంటే ప్రజల్లో ప్రజల కోసం పోరాడి యోధులు కాని ప్రజా ఉద్యమంలో ఉండే నాయకులు కాని కొడతామన్నది చాలా అరుదు అందులో ప్రజల కోసం పోరాడి యొక్క ఇలాంటి ఉద్యమ నాయకుడికి ఒక రేపు మన ప్రజల తరపున చట్ట సభల్లో మన రాష్ట్రం కోసం పార్లమెంట్ లో గొంతు వినిపించకుండా గొంతు నెక్కేయడం అనేది చాలా దురదృష్టకరం అందుకని వెంటనే నువ్వు కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఫిబ్రవర్ గారి అభిమానులు అందరం కూడా ఈ రోజున కోరుకునేది ఏంటంటే ఏదైతే నరసాపురం టిక్కెట్ ఉందో కూడా రేపు వద్దున్న రాష్ట్రం కోసం ప్రజల కోసం మన గొంతు వినిపించాలి కాబట్టి వెంటనే నరసాపురం ఎంపీ టిక్కెట్ ని రఘురామ కృష్ణరావు గారికి కేటాయించాలని జరిపి కేటాయించాలని చెప్పి ఈ అంబేద్కర్ కోనసీమ ప్రజలందరి తరఫున మా చిబురా గారి అభిమానుల తరఫున మేము కోనం డిమాండ్ చేయడం జరిగింది నమస్కారం అండి ఈ రోజున అమలాపురంలో మన అంబేద్కర్ కోనసీమ జిల్లాల జిల్లా అమలాపురంలో ఈ రోజున మన ప్రజా గొంతుక రాష్ట్రం తరఫున ఏకైక గొంతుక ఏకైక వ్యక్తి ప్రథమ వ్యక్తి ఈ రాక్షస పాలన ఎదుర్కొంటూ రాక్ష అతను అతను అన్యాయంగా అరెస్ట్ చేసిన అతను వ్యక్తిగతంగానే కాకుండా రాష్ట్ర ప్రజలందరి తరఫున నేనున్నానంటూ పోరాటం చేస్తూ ముందుకు వచ్చినటువంటి ఈ రఘురామకృష్ణరాజు గారికి ప్రజా గొంతుకైనటువంటి మన రాష్ట్ర ప్రజల తరఫున మాట్లాడే విధంగా రేపొద్దున కి వెళ్ళే విధంగా మన నరసాపురం పార్లమెంట్ ఎంపీ టిక్కెట్ ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ వెంటనే కేటాయించాల్సిందిగా కోరుకుంటూ ఈ కోనసీమ జిల్లా ప్రజలందరూ కూడా ముక్త కంఠం తోటి ఈ రోడ్డు రోడ్డు ఎక్కారు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఏదైతే దుర్మార్గ పరిపాలన నడుస్తుందో ఏదైతే రాక్ష రాక్ష పరిపాలన నడుస్తుందో ఆ రోజున స్వాహంతం కోసం అల్లూరు సీతారామరాజు గారు ఏ రకంగా బ్రిటిష్ వారి మీద ఉద్యమం చేసి తన ప్రాణం అర్పించారో అదే విధంగా తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఈ రాష్ట్రం కోసం రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం రాష్ట్రంలో ఉన్న ప్రజల ధన మన ప్రాణ ప్రాణాల కోసం ఎంతో పోరాడినటువంటి ఒక ఉద్యమ వీరుడు ప్రజల కోసం పోరాడిన ప్రజా నాయకుడైన మన రఘురాం రఘురామకృష్ణరాజు గారికి ఈ రోజున నర్సాపురం ఎంపీ టికెట్ కేటాయించకపోవడం చాలా దురదృష్టం ఎందుకంటే ప్రజల్లో ప్రజల కోసం పోరాడి యోధు గాని ప్రజా ఉద్యమంలో ఉండే నాయకులు కాని కొడతామన్నది చాలా అరుదు అందులో ప్రజల కోసం పోరాడి యొక్క ఇలాంటి ఉద్యమ నాయకుడికి ఒక రేపు మన ప్రజల తరపున చట్ట సభల్లో మన రాష్ట్రం కోసం పార్లమెంట్ లో గొంతు వినిపించకుండా గొంతు వెచ్చేయడం అనేది చాలా దురదృష్టకరం అందుకని వెంటనే మేము కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా తిపడి గారి అభిమానులు అందరం కూడా ఈ రోజున కోరుకునేది ఏంటంటే ఏదైతే నరసాపురం టిక్కెట్ ఉందో కూడా రేపు రాష్ట్రం కోసం ప్రజల కోసం మన గొంతు వినిపించాలి కాబట్టి వెంటనే నరసాపురం ఎంపీ టిక్కెట్ ని రఘురాం కృష్ణ రఘురాజకృష్ణరావు గారికి కేటాయించాలని జరిపి కేటాయించాలని చెప్పి ఈ అంబేద్కర్ కోనసీమ ప్రజలందరి తరఫున మా చిబారు గారి అభిమానం తరఫున మేము రోజు డిమాండ్ చేయడం జరిగింది నమస్కారం అండి ఈ రోజున అమలాపురంలో మన అంబేద్కర్ కోనసీమ జిల్లాల జిల్లా అమలాపురంలో ఈ రోజున మన ప్రధాన గొంతుక రాష్ట్రం తరఫున ఏకైక గొంతుక ఏకైక వ్యక్తి ప్రథమ వ్యక్తి ఈ రాక్షస పాలన ఎదుర్కొంటూ రాక్ష అతను అతను అన్యాయంగా అరెస్ట్ చేసిన అతను వ్యక్తిగతంగానే కాకుండా రాష్ట్ర ప్రజలంత తరఫున నేనున్నానంటూ పోరాటం చేస్తూ ముందుకు వచ్చినటువంటి ఈ రఘురామకృష్ణరాజు గారికి ప్రజా గొంతు అయినటువంటి మన రాష్ట్ర ప్రజల తరఫున మాట్లాడే విధంగా పార్లమెంట్ కి వెళ్ళే విధంగా మన నరసాపురం పార్లమెంటు ఎంపీ టిక్కెట్ ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ వెంటనే కేటాయించాల్సిందిగా కోరుకుంటూ ఈ కోనసీమ జిల్లా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ రోడ్డు రోడ్డు ఎక్కారు